ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి రాబోయేటువంటి మూడు రోజుల్లో ఒక అద్భుతం అయితే జరగబోతుందని చెప్పాలి. ఒక వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి సంఘటనలు అయితే జరగబోతున్నాయి. అవి మీ యొక్క అనుకూలమైనటువంటి సంఘటనలా లేదంటే ప్రతికూలమైనటువంటి సంఘటనలా అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక మీనరాశి అనేది రాశి చక్రంలో పన్నెండవ రాశి. వారికి ఈ ఆగస్టు నెలలో ఊహించినటువంటి ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుందని చెప్పాలండి. సి అనే అక్షరంతో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు చాలా పెద్దగా ఆశ్చర్యపోతారు. ఇక అసలు మీ యొక్క మీనరాశి వారిని ఈ వీడియో కనుక మీ యొక్క కంట పడిందంటే మీరు నిజంగా అదృష్టం అనేది రాసిపెట్టి ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక చాలా చోట్ల నుండి ఇన్స్పిరేషన్ అనేది సేవించి మరియు ఈ వీడియోలో క్లుప్తంగా అయితే మీకు వివరించడం అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ యొక్క మీనరాశి వారి గురించి మనం వీరి యొక్క వ్యక్తిత్వం గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఈ యొక్క మీనరాశి వారు చాలా అంటే చాలా అమాయకులని చెప్పుకోవాలండి. అదేంటండి అమాయకులు అంటే వీరికి తెలివి లేదా, వీరు పిచ్చి వాళ్ళ అని చెప్పి అనుకుంటే మాత్రం నిజంగా ఫూల్ అవ్వాల్సిందే మనం. ఎందుకంటే ఈ యొక్క మీనరాశి వారు అమాయకులని ఎందుకు పిలువబడుతున్నారంటే కనుక వీరికి ఉన్నటువంటి అతి మంచితనం వల్ల మీరు చాలా అంటే చాలా మంచి వాళ్ళండి. ఎప్పుడు కూడా తమకి వచ్చినటువంటి కష్టము కంటే ఎదుటి వారికి వచ్చినటువంటి కష్టాన్ని ఏ విధంగా తీర్చాలి, ఎదుటి వారికి వచ్చినటువంటి బాధలను వారికి ఏ విధంగా ధైర్యం చెప్పి విధంగా ఉండాలి, ఏ విధంగా వారితో మనం ప్రవర్తిస్తే వారి యొక్క బాధ కొంచెమైనా కానీ తగ్గుతుంది అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క రాశి వారి ప్రాముఖ్యత అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ప్రతి మందికి కూడా ఎక్కువగా విలువనిస్తూ ఉంటారన్నమాట. భర్త కన్నా కానీ పిల్లల కన్నా కానీ ప్రాణం ప్రాణంగా ఉంటారన్నమాట. ఇక భర్త విషయంలో పక్కన పెడితే పిల్లల విషయానికి వస్తే కానీ పిల్లలే వారి ప్రపంచంగా బతుకుతూ ఉంటారు. చిన్నప్పటి నుండి కూడా వారి యొక్క స్వార్థం వారు చూసుకోకుండా అప్పటి ఇప్పటి రోజుల్లో మనం గమనించినట్లయితే కనుక అందరి వల్ల కూడా తల్లులు ఎక్కువగా ఉంటారండి. ఎందుకంటే వారి అందరి తల్లులు బిడ్డల ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ వీరేంటంటే ఒక మెట్టు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట.
వీరి గురించి మర్చిపోయి వారి యొక్క భవిష్యత్తు ఏంటి, వారి యొక్క జీవితం ఏంటి, వారు అసలు ఏ విధంగా బ్రతుకుతున్నారు, ఏం చేసుకుంటున్నారు, మాకు కొత్త బట్టలు కావాలి, మేము కొత్త బట్టలు వేసుకోవాలి, మేము బంగారం కొనుక్కోవాలి, ఇట్లా చేయించుకోవాలి, మాకు కూడా కాస్త సొమ్మును కలిగించుకోవాలి, ఎప్పుడు పిల్లల గురించి ఆలోచిస్తూ ఎలా మా యొక్క భవిష్యత్తు కూడా ఉండాలి. అసలు ఈ యొక్క వయసు అనేది వచ్చేసరికి తర్వాత మమ్మల్ని ఎవరైనా ఏమైనా చూస్తారా, అసలు నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారా లేదా, ఇవన్నీ కూడా అస్సలు ఆలోచించరు. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో తల్లులు కూడా ఆలోచిస్తున్నారు ఇలాగే. ఎందుకంటే ముందు జనరేషన్ వాళ్ళని చూసి వామ్మో పిల్లలు కూడా ఈ విధంగా చూడడమే అనుకుంటూ మన కాళ్ళ మీద మనం నిలబడాలనుకున్నట్లుగా భవిష్యత్తును ఎవరిని కూడా అడ్డుకోకుండా ఉండే విధంగా ఒక రూపాయిని దాచిపెట్టాలని చెప్పి ఇప్పుడు తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటున్నారు. కానీ అప్పటి రోజుల్లో అలా ఆలోచించే వాళ్ళు కాదండి. ఎంతసేపటికి ఉన్నటువంటి రూపాయిని పిల్లలకి దాచిపెడదామా, పిల్లల యొక్క భవిష్యత్తును చూద్దామా అనేది ఆలోచిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క మీనరాశి వారి పిల్లలు అంటే ఆరో ప్రాణంగా భావిస్తారు. వీరి యొక్క భవిష్యత్తు కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత కష్టమైనా పెడతారు, ఎంత ఖర్చు అయినా కూడా పెడుతూ ఉంటారు, ఎంతకైనా కానీ తెగిస్తారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇంతటి గొప్ప తల్లి ప్రేమ అనేది ఈ యొక్క మీనరాశి వారిలో చూడవచ్చు. అంతటి గొప్పగా ఆలోచించినటువంటి తల్లి మనసుకు అనేది ఈ యొక్క మీనరాశి వారికి సొంతం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారి యొక్క జీవితంలో చాలా అంటే చాలా బాధలు పడతారండి. వీరు పడినటువంటి బాధలు కనుక వేరే వాళ్ళు కనుక పడి ఉంటే నిజంగా వారు ఎప్పటికీ జీవితంలో ఉండేవాళ్ళు కాదని చెప్పుకోవచ్చు. అన్ని కష్టాలు కాదండి, ఒకటి కాదు రెండు కాదు, ఊహకందని తెలియకుండా ఇక్కడ మనం గుర్తుంచుకోవచ్చు. అంటే పెళ్లి కాకముందు కూడా వీరు చాలా బాధలు అని పడ్డారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఊహ తెలియక ముందు జీవితం వీరిది చాలా అందంగా ఒక గొప్ప ఇంట్లో పుట్టడం, ఒక గొప్ప ఇంట్లో పెరగడం, డబ్బుకు దిగులు అనేది లేకుండా ఉండడం అలా ఉండేదన్నమాట. ఊహ తెలిసిన తర్వాత వీరికి కొంచెం కష్టాలు అనేవి పరిచయం అవ్వడం, ఇక పెళ్ళైనాక తర్వాత ఏమో చెప్పుకునేటువంటి పనే లేదన్నమాట. పెళ్ళైన తర్వాత విపరీతమైనటువంటి కష్టాలు, బాధలు, ఎప్పుడు కూడా నష్టాలు, భర్త వల్ల ఇబ్బందులు. ఇక నేను ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, ముఖ్యంగా మగవారి గురించి కూడా మనం చెప్పుకోవాల్సి ఉందండి. ముఖ్యంగా ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఆడవారి గురించి అయితే చెప్తాను. అసలు ఆడవారైతే విపరీతంగా భర్త వల్ల ఇబ్బందులు, భర్త చేత తిన్న తన్నులు తినేటువంటి ఆడమూర్తులు, స్త్రీమూర్తులు కూడా ఉన్నారన్నమాట. ఈ విధంగా ఈ యొక్క మీనరాశి వారిలో అంత హింస పెట్టేటువంటి కూడా భర్తను ఉంటాడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీనరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.